కాళేశ్వరం విషయంలో అత్యుత్సాహం ప్రదర్శిస్తూ అగమేఘాలపై ఎన్డీఎస్ఏను పంపిన కేంద్రం. ఎస్ఎల్బీసీ సొరంగం కుప్పకూలి ఎనిమిది మంది ప్రాణాలు పోయినా, సుంకిశాల కూలిపోయినా, వట్టెం పంప్హౌస్ మునిగిపోయినా ఎందుకు మౌనం వహిస్తున్నదని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్రెడ్డి ప్రశ్నించారు. ఇది కాంగ్రెస్, బీజేపీ చీకటి ఒప్పందంలో భాగం కాదా? అంటూ ధ్వజమెత్తారు. రేవంత్ ప్రభుత్వానికి ముల్లుగుచ్చితే బీజేపీ నాయకులకు నొప్పి పెడుతున్నదని ఎద్దేవాచేశారు. తెలంగాణ భవన్లో కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవీప్రసాద్, బీసీ కమిషన్ మాజీ సభ్యుడు కిశోర్గౌడ్తో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడారు. రక్షణ చర్యలు చేపట్టకుండా, అధికారుల సూచనలు తీసుకోకుండా ఈ మార్గంలో పదివేల లీటర్ల నీళ్లు ఉబికి వస్తున్నాయని కంపెనీ ఇచ్చిన నివేదికను కూడా పట్టించుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్ఎల్బీసీ సొరంగం తవ్వకం పనులు మొదలు పెట్టిందని విమర్శించారు. కాళేశ్వరంపై కమిషన్ వేసిన ముఖ్యమంత్రి. ఆధారాలుంటే కమిషన్కు ఇవ్వకుండా మీడియా ద్వారా ప్రజలకు చెప్తాననడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. బాధ్యాతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి. సర్కారు నియమించిన కమిషన్ పరిధిలోని అంశంపై బహిరంగంగా మాట్లాడతానని చెప్పడం అవగాహనారాహిత్యానికి నిదర్శనమని దెప్పిపొడిచారు.
కానీ మూర్ఖపు పట్టుదలలకు పోయి అనవసరంగా కొనసాగించి ఇప్పుడు చేతులెత్తేసి మొన్న చెప్పేసినారు. ఎస్ఎల్బిసి ఆ పనులని యథాతథంగా ఆపేస్తున్నాం, ఇంకేం చేయడానికి వీలు కాదు. మళ్ళీ ఈ టనల్ బోరింగ్ మిషన్ ఏదైతే ఉందో ఇది తీయడం సాధ్యం కాదు కాబట్టి మేము ప్రత్యామ్నాయ ఆలోచన చేస్తున్నాం. ఈ ప్రత్యామ్నాయ ఆలోచన అంటే మరో టనల్ బోరింగ్ మిషన్ను తెప్పించి మళ్ళీ ఇంకో డైరెక్షన్లో దాన్ని ఆపోజిట్ డైరెక్షన్లో తీసుకొని వచ్చి మిగిలినటువంటి పని పూర్తి చేస్తాం, రెండేళ్లలో పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఇక్కడ రెండు మూడు ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, ఆయన చెప్పినట్లు టనల్ బోరింగ్ మిషన్ కొత్తగా మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ పనులు మొదలు పెడితే కూడా రెండేళ్లలో చేయడం అనేటువంటిది అసాధ్యమైనటువంటి విషయం. ఎందుకంటే సాంకేతికంగా ఈ టనల్ బోరింగ్ మిషన్కి సంబంధించినటువంటి ఆ ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో అది వాళ్ళ ప్రపంచంలో ఆ టెక్నాలజీ కానీ ఆ మిషన్ తయారు చేసేది కానీ కేవలం అమెరికాలో ఉండేటువంటి సంస్థకు మాత్రమే అవకాశం ఉంది, వాళ్ళు మాత్రమే చేస్తారు. అది కూడా ఒకసారి అవి రెడీగా ఉండవు, అవి రెడీగా అందుబాటులో ఉండవు. ఆర్డర్ ప్లేస్ చేసిన మీదటనే వాళ్ళు మనం కోట్ చేసినటువంటి డయామీటర్కు సరిపోయినటువంటి పద్ధతిలో వాళ్ళు ఆ ఎక్విప్మెంట్ని, ఆ మిషన్ని వాళ్ళు డిజైన్ చేసి తయారు చేస్తారు. దానికి పట్టేటువంటి సమయం మూడేళ్ళు.
అటువంటి టవర్ టనల్ బోరింగ్ మిషన్ కొత్తగా మన రిక్వైర్మెంట్ ప్రకారంగా కావాలి అని ఆర్డర్ ప్లేస్ చేస్తే కూడా ఆర్డర్ ప్లేస్ చేసి వాళ్ళకి పేమెంట్ షెడ్యూల్ ప్రారంభమైనప్పటి నుంచి డెలివరీ చేయడానికే మూడేళ్లు పడుతుంది. ఆ మూడేళ్ల తర్వాత ఆ మిషన్ను తీసుకొని వచ్చి నిజంగానే పని మొదలు పెడితే అప్పుడు ఆ పని ప్రారంభించినాక పూర్తి కావడానికి ఏ రకమైన ఇబ్బందులు అంటూ లేకుండా జరిగితే ఒకవేళ అప్పుడు మళ్ళీ రెండేళ్ళు పడుతుంది కనీసం, తక్కువలో తక్కువ. ఈ యథార్థాలను సాంకేతిక పరమైన అంశాలు ఇట్లా ఉండంగా కూడా మళ్ళీ అదే పాత పద్ధతులల్లో మేము రెండేళ్లలో మళ్ళీ పూర్తి చేస్తామని చెప్పి ప్రజలని తప్పుదోవ పట్టించడం అనేది పద్ధతి కాదు ఇది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు వరకు సమైక్య రాష్ట్రంగా ఉన్నంత వరకు ఈ ఎస్ఎల్బీసీ పథకం ప్రారంభమైనాక ఈ టన్నల్తో శ్రీశైలం నుంచి సొరంగ మార్గం ద్వారా నల్గొండ జిల్లాకి ఆ కృష్ణా జలాలను తీసుకుపోయి దాదాపు మూడు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చేటువంటి ఈ టనల్ ద్వారా సొరంగ మార్గం ద్వారా నీళ్లు తీసుకుపోయేటువంటి ఈ పనికి శ్రీకారం చుట్టింది సమైక్య రాష్ట్ర ప్రభుత్వంలో. ఆ రోజే సమైక్య రాష్ట్రంలోనే ఆ రోజే మనం చెప్పినాం.